Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా డేటా ట్రాన్స్ఫర్ అంటే డేటాని ట్రాన్స్ఫర్ చేసి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తెచ్చేసా. ఈ జాబ్ నోటిఫికేషన్స్ వచ్చేసరికి మీరు ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. డేటా క్వాలిటీ అష్యూరెన్స్ స్పెషలిస్ట్ అనమాట వాళ్ళకైతే కావాలి. అలాగే ఇంగ్లీష్ తెలుసుంటే సరిపోతుంది. ఆల్ ఇండియా వైడ్గా మీరు ఎక్కడున్నా పర్లేదు, మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు. ఎనీ సిటీ తమిళనాడు ఇండియా అంటే కంపెనీ ఉండే లొకేషన్ వచ్చేసరికి మనకు తమిళనాడులో అయితే ఉంటుంది. డేటా ఫోర్స్ అంటే మీరు డేటా ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక జాబ్ డీటెయిల్స్లోకి వెళ్తే అంటే జాబ్ డిస్క్రిప్షన్ అనమాట. వర్క్ లొకేషన్ వచ్చేసరికి remote from with in India అంటే రిమోట్ అంటే ఇంటి నుంచి అయితే పనిచేసుకోవచ్చు. విత్ ఇన్ ఇండియా అంటే ఇండియాలో మీరు ఎక్కడున్నా పర్లేదన్నమాట. వర్క్ టైప్ వచ్చేసరికి up to 40 hours per week అంటే ఒక వారంలో 40 గంటలు అయితే మీరు పనిచేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి ఇమీడియట్ అనమాట, అంటే వెంటనే జాయిన్ అయ్యే వాళ్ళైతే కావాలి. అలాగే ఎంగేజ్మెంట్ మోడల్ వచ్చేసరికి ఇండిపెండెంట్ కాంట్రాక్టర్ ఫ్రీలాన్సర్ అంటే ఫ్రీలాన్సర్ అనే కంపెనీకి సంబంధించి, అలాగే ఇండిపెండెంట్ కాంట్రాక్టర్ వాళ్ళ సొంతంగా కాంట్రాక్టర్ అయితే జాబ్ అయితే ఇస్తారనమాట. ఎంగేజ్మెంట్ డ్యూరేషన్ వచ్చేసరికి అప్రాక్స్ 6 వీక్స్ అనమాట. అంటే 6 వారాలు అయితే మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్ అయిన తర్వాత మీకు మొత్తం డీటెయిల్స్ అయితే వాళ్ళు ఇస్తారు, అంటే ఎలా చేయాలి ఏంది అనేది. ఇంకా data force by trans perfect is seeking motivated quality assurance specialist to join our team in freelancer basic అంటే ఫ్రీలాన్సర్కి సంబంధించిన వాళ్ళు దానికి సంబంధించి సిక్కింగ్ అంటే మోటివేటెడ్ క్వాలిటీ అష్యూరెన్స్ ఏమైనా క్వాలిటీకి సంబంధించినవి ఇవన్నీ అయితే వాళ్ళైతే ప్రొవైడ్ చేయాలన్నమాట. ఏది కస్టమర్స్కి కానీ ఆ కంపెనీ వాళ్ళకి ఇలాంటివన్నీ. ఇంకా దానికి సంబంధించి qualitative reviewing with quality audience recorded in one of our audio data collection projects అంటే వాళ్ళ ప్రోడక్ట్స్ గురించి ఏమన్నా ఉంటే దానికి సంబంధించి డీటెయిల్స్ కానీ కొలాబరేషన్ కానీ ఆడియో క్వాలిటీ అంటే యాడ్స్ ఉంటాయి కదా, ఆ క్వాలిటీ ఎలా ఉన్నాయి అవి అయితే మీరు రివ్యూ చేసి వాళ్ళకైతే సబ్మిట్ చేయాలన్నమాట. ఇంకా మొత్తం ఈ దీనికి సంబంధించింది అన్నీ అయితే ఇయే. ఇంకా రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి listen to the record audience and compare with again the original audio script అంటే ఒరిజినల్ ఆడియో స్క్రిప్ట్ అయితే మీరు రివ్యూ చేయాలి. ఇంకా ఆడియన్స్ కంప్లైంట్ ఒకవేళ వాళ్ళు ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే వాటిని అయితే రెక్టిఫై చేయాలన్నమాట. ఇవన్నీ అంతే. ఇంకా జాబ్ రిక్రూట్మెంట్స్ వచ్చేసరికి ఎక్సలెంట్ ఇంగ్లీష్ స్కిల్స్ అయితే ఉండాలి, అంటే ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ ఇలాంటివన్నీ అనమాట. అలాగే all candidates will need to pass our integrate test quality for the role. అంటే మీరు జాయిన్ అయ్యే ముందు ఒక చిన్న టెస్ట్ అయితే ఉంటుంది, ఆ టెస్ట్ అయితే క్వాలిఫై కావాలి. Ability to meet daily QA KPIs and high attention details with quality follow operation guidelines in English. అంటే ఇంగ్లీష్ గురించి తెలిసి ఉండాలి బాగా, కొద్దిగా చదవడం కానీ లేదా అర్థం చేసుకోవడం కానీ టైప్ చేయడం కానీ ఇవైతే తెలిసి ఉండాలి. Integrated with strong work ethics, అంటే స్ట్రాంగ్ వర్క్ ఎథిక్స్ అయితే ఉండాలన్నమాట, అంటే మీ యొక్క చేసే పని మీద. అలాగే ప్రో యాక్టివ్ డిసిషన్ మార్కెట్, అంటే మార్కెట్ గురించి కొద్దిగా అవగాహన అయితే ఉండాలి, అంటే వాళ్ళ ప్రోడక్ట్స్. ఇంకా అప్లై చేసే లింక్ అయితే అంటే దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అంటే అప్లై లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అప్లై చేసే విధానాన్ని కూడా మీకు బాగా ఫుల్ క్లారిటీతో అయితే చూపిస్తా. అప్లై now మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఇలా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మీ యొక్క సీవీ అయితే అప్లోడ్ చేయాలి. సీవీలో వచ్చేసరికి మీకు ఇంగ్లీష్ టాకింగ్ పవర్ ఉన్నట్టు, అంటే ఊరికే సీవీలో అప్లోడ్ చేయండి, తర్వాత జస్ట్ మీకు ఊరికే టైప్ చేయడము అర్థం చేసుకోవడం తెలిస్తే సరిపోతుంది. ఇంకా అది పీడిఎఫ్ రూపంలో కానీ ఏ రూపం జేపీజే ఫార్మాట్లో కానీ ఏదైనా పీడిఎఫ్ అయితే అప్లోడ్ చేయాలి. తర్వాత my information దగ్గర మీ యొక్క ఫుల్ నేమ్, అలాగే ఈమెయిల్ అడ్రస్, మొబైల్ నెంబరు, అలాగే మీ యొక్క ఫోటో, కవర్ లెటరు ఇవన్నీ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా క్వశ్చన్స్ వచ్చేసరికి వేర్ you current location, అంటే మీరు ఎక్కడ ఏ సిటీలో అయితే ఉన్నారో టైప్ చేయాలన్నమాట. అలాగే మీ యొక్క ఇంగ్లీష్ ఏది, ఇంటర్మీడియటా అంటే ఎడ్యుకేషన్ బిగనరా లేదా అడ్వాన్స్డా అంటే ఫ్రెషర్, ఇలా అయితే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. వీక్లీ ఎన్ని అవర్స్ అయితే అవైలబుల్ ఉంటారు, ఇంకా దానికి సంబంధించి ఎన్ని ఎస్ఆర్నో ఎన్ని ఎగ్ చేసిన తర్వాత ఫైనల్గా సెండ్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, మీరైతే అప్లై చేసినట్టే. ఇది గాయస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని వెంటనే. ఎందుకని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా అంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అయితే వస్తూనే ఉంటాయి, అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends. Apply చేసే లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అంతేకాకుండా అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు వెంటనే కామెంట్ బాక్స్లో అయితే అడగండి, మీకైతే వెంటనే అయితే రిప్లై ఇస్తా. ఇది గాయస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.